పొద్దున ప్రోమో ఎట్లా చూపించారండి? ఎంతో ఫైర్ ఉన్నట్టు చూపించారా? నేను కూడా ఈరోజు బాగా ఫైర్ ఉంటుందని ప్రోమో కూడా చేశాను, చూశారు కదా అందరూ. కానీ లైవ్లో చూస్తే తుసులాగా అయిపోయిందండి. ఏదో నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. అసలు ఎవరైనా కానీ మండే ఇట్లా టీవీకి అతుక్కోపోయి చూస్తారు. ఎందుకంటే ఆ రోజే మండే నామినేషన్ చెప్పేసి చూడని వాళ్ళు కూడా చూస్తారన్నమాట. ఇంకా మేమైతే లైవ్ చూసే వాళ్ళకైతే మొత్తానికి పొద్దున్నుంచే అతుక్కొని వెళ్ళిపోతాం అన్నమాట టీవీలోకి. ఎందుకంటే మండే అట్లుంటుంది, ఫైర్ అట్లుంటుంది, గొడవలు అట్లుంటుంది. అందరూ ఏమేమి మాట్లాడుకుంటున్నారు, ఎక్కడెక్కడ చిన్న చిన్న విషయాలకు కూడా నామినేషన్లు చేసుకుంటారు. కాని దాన్ని కూడా కావాలని చెప్పి నామినేషన్ చేస్తారు. కానీ ఏదీ లేదు ఈరోజు మొత్తానికైతే. ఏదో ఒక బెడ్ అలాంటిది ఒకటి వేశారు, మంచం మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడమే ఉండింది. నాకైతే పిచ్చి లేసింది ఈరోజు, బోర్ వచ్చేసింది నామినేషన్ చూసి. ఓకే అండి, ఇంకా పొద్దున్నే లైవ్లో ఏమేమి జరిగింది, రాత్రి ఎవరెవరు గుసగుసలు మాట్లాడుకున్నారు దాని గురించి మాట్లాడుకుంటాము. నా పేరు లక్ష్మి అండి. నా వీడియోకి లైక్ చేయాలంటే కంపల్సరీ లైక్ చేయండి ప్లీజ్ అండి. ఎంత పని ఉన్నా వదులుకొని నేను రివ్యూ చేస్తున్నానండి, ఎందుకంటే <laughs> లైక్ చేస్తారని చెప్పేసి. ఓకే అండి, ఇంకా రాత్రి మన హరీష్ గారు ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయారండి. ఇంకా ఆయన గురించి రాత్రి చాలా వరకు గుసగుసలాడుకున్నారు, చాలా వరకు గొడవలు కూడా అయింది ఆయన విషయంలో. కొంతమంది ఏడ్చుకుంటున్నారు, కొంతమంది ఆయన గురించి మంచిగా మాట్లాడుతున్నారు. మరి లోపల ఆయన ఉన్నప్పుడు ఇంత కనిపించలేదు, ఆయన వెళ్ళిన తర్వాత మొత్తానికి గుసగుసలు అయిపోయిందండి. ఇంకా తెల్లారింది, కలకత్తా పాను చాయ్ అని పాట వచ్చిందనమాట. అది అయిపోగానే ఇంకా కిచెన్లోనే కదండి స్టార్ట్ అవుతుంది ఏదైనా కానీ. వంట స్టార్ట్ అవుతుంది, టిఫిన్ చాయ్లు అన్నీ కిచెన్లోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా గొడవలు కూడా కిచెన్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ముచ్చట్లు అన్నీ పెట్టుకుంటానే నామినేషన్ గురించి అక్కడే కిచెన్లోనే ఒక్కొక్కరు ఒక్కొక్కరు నామినేషన్ వీళ్ళకి చేయాలి వాళ్ళకి చేయాలని చెప్పి స్టార్ట్ చేసుకుంటా ఉన్నారనమాట. పొద్దునే పొయ్యి దగ్గర గొడవ అయిందండి. మన రీతు ఏమో అది ఏంది చాయ్ పెడతారు కదా గిన్నెలో, దాంట్లో వాటర్ ఏమో పెట్టినట్టుంది పొయ్యిలో, గ్యాస్ మీద పెట్టింది. దివ్య వచ్చి అడుగుతుంది అనమాట, ఎవరు పెట్టారు ఈ గిన్నెలో, ఈ గిన్నె కాదు కదా అని చెప్పేసి దివ్య అడుగుతుంటే అంతలోకి ఇమానుయేల్ గమ్ముగుండకుండా తనుజ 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 అనేసాడు అనమాట. తనుజకి అంతలో కోపం వచ్చి నేను పెట్టలేదు నేను పెట్టలేదు అని చెప్పేసి దివ్యకి చెప్పేసి ఇమానుయేల్ని అరుస్తుంది అనమాట. దేనికైనా నా పేరే ఎందుకు ఎత్తుతావు, ఎప్పుడు చూసినా నా పేరే మాట్లాడుతున్నావు, నా పేరే ఎత్తుతున్నావు అని చెప్పేసి ఇమానుయేల్ తిడుతూ ఉందన్నమాట. ఇంకా అప్పటికే ఇమానుయేల్ ఏమంటున్నాడంటే, ఈరోజు దివ్య నామినేషను, ఇంకొకటి ఎవరు తనుజ నామినేషన్ అని చెప్పేసి ఇంకా పొద్దున పొద్దునే నామినేషన్ గురించి మాట్లాడుకున్నారంటే, అంటే పొద్దున పొద్దునే అంటే వాళ్ళకి పొద్దున అనమాట, మనకి మధ్యాహ్నం. ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నం మధ్యాహ్నమే లేచారనమాట. 11:30 12 అయిపోయింది వాళ్ళు లేచే లోపలికి. ఇంకా అప్పటికి ఇవి గొడవలు అవుతుందండి. ఇంకేముంది, ఇంకా నామినేషను స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అవ్వగానే ఇంకా పొద్దున ప్రోమోలో చెప్పినట్టేనండి, అందరినీ నిలబెట్టాడు అనమాట. నిలబెట్టి ఈరోజు నామినేషన్ ప్రక్రియ జరుగుతుందని చెప్పాడు అనమాట. చెప్పేసి మళ్ళీ ఏమన్నాడు, ఇంతటితోటి సమాధానం అనేసారు. అందరు షాక్లో ఉన్నారనమాట. తర్వాత కాసేపటికి బెడ్ వేశారు. ఇంకా బెడ్ వేసిన తర్వాత నేను బెడ్ని చూడంగానే తుస్సు అనిపించింది నాకైతే. ఇదేంద్రా ఇది, ఏమో పెద్ద ఫైర్ లాగా ఉంటుందేమో అనుకున్నాను. దాంట్లో మళ్ళీ ఏమన్నారు, ఇది చదరంగం కాదు రణరంగం అన్నారు. రణరంగం అంటే ఇంకా మొత్తం ఇదిగా ఉంటుందేమో అనుకున్నా. కానీ ఏది బెడ్ వేసి ముచ్చట్లు పెట్టుకుంటా మాట్లాడుకుంటా అట్లా ఉంది నామినేషన్ అనమాట. నాకైతే నచ్చలేదు. అయినా కానీ వాళ్ళు మాట్లాడుకోవడమే ఎక్కువ ఉంది, తోసుకోవడము నెట్టుకోవడం ఏం లేదన్నమాట. ఒకవేళ నిన్ను చేస్తున్నాను అని చెప్పి పేరు చెప్పి తోసేటప్పుడు వాళ్ళు ఎందుకు తోస్తున్నాను ఏంది అని చెప్పేసి వాదించుకుంటే బాగుంటుంది. ఉన్నట్టుండి సడన్గా వాడిని తీసి కింద వేయడము బాగలేదన్నమాట. ఏంటంటే నామినేషన్ చేసే దాంట్లో ఎవరు ఉన్నారు, ముందు మన సంజన గారు ఉన్నారు కాబట్టి ఓకే. కాకపోతే ఆమెను కూడా అడిగి కాసేపు మాట్లాడి తీసుకుపోయి కింద వేస్తే బాగుంటుంది. కానీ ఏం అడగకుండా వీళ్ళు వీళ్ళే మాట్లాడుకొని వేసే లోపలికి అది నామినేషన్ లాగే నాకైతే అనిపించలేదు. అంటే నామినేషన్ అంటే ఇమ్యూనిటీ పవర్ అంట. అది కూడా ఏంటంటే ఈరోజు మండే ఎపిసోడ్ చూసేవాళ్ళు కూడా ఎట్లా అంటే, అబ్బా ఈరోజు బాగుంటుంది ఎపిసోడ్ చూద్దాము మండే కదా అని చెప్పేసి చూస్తారు. వాళ్ళకు కూడా బోరే వచ్చి ఉంటుంది అనమాట. అట్లా ఉండింది. ఇమ్యూనిటీ పవర్ అయినా నామినేషన్ అయినా కొంచెం ఫైర్తో మండే ఫైర్ ఉంటేనే బాగుంటాయి చూడ్డానికి. ఈరోజు అట్లా అయిందండి. కాకపోతే ఇంతమందిలో ఎవరు వాదిచ్చి చాలాసేపు మంచం నుంచి దిగలేదంటే మన దివ్య, ఇంకొకరి అండి శ్రీజ అనమాట. చాలాసేపు మాట్లాడారు, చాలాసేపు వాదించుకున్నారు, చాలాసేపు దిగలేదు కూడా అనమాట. కాకపోతే నాకు ఒకటి ఏమనిపించిందంటే ఈ ఆడపిల్లలందరూ ఎవరు, మన తనుజ, రీతు చౌదరి, దివ్య, శ్రీజ వీళ్ళందరూ మంచం ఎక్కేసి ఏదో ఇట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు చూడండి, అట్లా కూర్చుంటున్నారు అనమాట. ఏందా అసలు ఈ సైడు బలవంతులు, మగవాళ్ళందరూ బలవంతులే. ఎవరు మన సుమన్ వరకు కొంచెం ఇది ఉంటుంది, కానీ ఇప్పుడిప్పుడు ఆయన కూడా గట్టి టాస్క్ ఇస్తున్నాడు కాబట్టి ఆయన కూడా ఇప్పుడు గట్టిగానే ఉన్నాడు. వీళ్ళందరూ ఆడవాళ్ళందరూ కూర్చొని ఉండిపోయారు. వీళ్ళందరూ మన భరణి గారు, పవన్ కళ్యాణ్, పవన్ డెమ్మో, అందరూ ఎవరు మన ఇమ్ము అందరు నిలబడుకో ఉన్నారు. నాకేంది వీళ్ళు అంటే వీళ్ళని వీళ్ళు దోస్తున్నారా, లేకపోతే వీళ్ళు మాత్రం నిలబడుకొని వీళ్ళని వరకే తొయ్యాలా అని ఒక్కసారి ఎవరు బిగ్ బాస్ చెప్పింది కూడా కన్ఫ్యూషన్ అయిపోయింది. మళ్ళీ ఏమన్నా టక్కన ఏమన్నా గేమ్ మార్చారా, మనం చూస్తూనే ఉన్నాం కదా, ఇదేంది వీళ్ళు నిలబడుకోవడం ఏంది అని చెప్పి అనుకుంటా ఉన్నా. అప్పుడు శ్రీజ అంటుందన్నమాట, మీరు కూర్చోండి, ఏంది మమ్మల్ని నామినేట్ చేయాలి, మీరు నామినేషన్ లేనట్టు నిలబడుకో ఉన్నారు అని చెప్పేసి మన శ్రీజ అన్నది. అప్పుడు నాకు అర్థమైంది. అర్థమైందంటే ఏంటంటే వీళ్ళే చేయాలేమో అనుకొని నేను అనుకుంటా ఉంటే శ్రీజ చెప్పేలోపు నాకు అర్థమైందనమాట. తర్వాత వీళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా ఎవరెవరు మన రీతు చౌదరి, దివ్య, ఇంకెవరు మన శ్రీజ కూడా గట్టిగా ఆడుతుంది కాబట్టి, పక్కగా ఉన్నా కానీ సన్నగా ఉన్నా కానీ గట్టిగా ఆడుతుంది, బలం పెట్టి ఆడుతుంది కాబట్టి వీళ్ళు కూడా నిలబడుకొని వీళ్ళని నెట్టేసి ఒక్కొక్కరిని ఎవరిని మన పవన్ కళ్యాణ్ని, డెమోని ఇట్లా కష్టపడి వాళ్ళు కూడా బలవంతంగా చేసి వాళ్ళని నెట్టలేక వీళ్ళు పడిపోతే ఓకే అనుకోవచ్చు. వీళ్ళు కూర్చొని వీళ్ళు పోయి వాళ్ళని బలవంతంగా లాగి కింద వేయడము నాకు అసలు నచ్చలేదన్నమాట. వీళ్ళు కూడా బలం ఉంది కాబట్టి అలా ఆడి ఉంటే గేము బాగుండేదేమో నాకు అనిపించింది. లాస్ట్కి ఏమైంది కాకపోతే ఏంటంటే వీళ్ళు ఫేవరెట్స్ చూపించుకోవడం కూడా నాకు నచ్చలేదు. ఈ భరణి గారు అయితే దివ్య దగ్గర ఇరుక్కోబోయారు, తనుజ దగ్గర ఇరుక్కోబోయారు. దివ్యని లాగేసిన తర్వాత కూడా ఆమె కూడా పోయేసి బాత్రూంలో కూర్చొని ఏడ్చుకుంటా ఉందండి. అయ్యో దేవుడా, ఈయనైంది ఇట్లా ఇరుక్కోబోతున్నాడు. కరెక్ట్గా మొన్ననే నాగార్జున గారు చెప్పిపోయారన్నమాట, నువ్వు నానా నానా అంటే నానా అని చెప్పలేదు, నువ్వు అందరికీ సంబంధాలు కలుపుకొని పోతే బాగుండదు, ఎవరు ఇది వాళ్ళు ఆడండి అని చెప్పి పోయాడనమాట. అంటే చెప్పకుండా చెప్పాడనమాట. మనం మాట్లాడుకుంటున్నాం నానా నానా అని చెప్పేసి, ఎందుకంటే లైవ్లో అట్లా జరుగుతుంది కాబట్టి నేను అలా చెప్తున్నాను. పొద్దున కూడా ఏమంటుంది, పొద్దున ఎవరు మన రాము థమ్సప్ తాగుతున్నాడు, తనుజ పోయేసి తమ్ముడు అక్కకి లేదా, అక్కకి లేదా, ఈమె మొత్తం బంధువుల్ని కలపడానికి వచ్చిందో ఏమో బిగ్ బాస్ హౌస్లోకి. ఎవరిని పట్టినా తమ్ముడు నాన్న నాన్న వీళ్ళని అట్లనే చేసి ఈమె ఆడతలేదు, వాళ్ళని ఆడిపించలేదు. దాని తనుజ రాను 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 ఇలాంటి సంబంధాలు కలపడము, బంధువులు కలపడము, తమ్ముడు నాన్నలు దీంట్లోనే చూపిస్తుంది ఎక్కువ వరకు. దాంట్లో అయితే సూపర్ డూపర్గా చేస్తుందేమో అని నాకు అనిపిస్తుంది తనుజని చూస్తుంటే. గేమ్లో మరి గట్టిగా ఒక్క గేమ్ ఆడిందా చెప్పండి మీరు? ఒక్క గేమ్ గట్టిగా ఆమె ఆడిందే లేదు. ఈ సంబంధాలు కలపడము దీంట్లో అయితే ఫస్ట్ ఉంది, వాళ్ళని కూడా ఆడనీయకుండా చేసింది. ఈరోజు నేను ఎందుకు ఇంతసేపు చెప్తున్నానంటే ఈరోజు సేమ్ తనుజలాగే చేసింది మన దివ్య.
దివ్యాని బెడ్ మీద నుంచి కిందకి దించిన తర్వాత నువ్వెందుకు సపోర్ట్ చేయలేదని చెప్పేసి భరణి గారితో ఒకటే వాదన, ఏడుపు. అసలు ఆమె ఏం చెప్పింది, నేను బిగ్ బాస్ హౌస్లో నేను ఏడవనే ఏడవనని చెప్పిందా? మొత్తం రాత్రి ఎలిమినేషన్ దాకా పోయే లోపలికి రాత్రి లోపల నుంచి ఏడ్చుకుంటా హరీష్ గారు వెళ్ళంగానే ఈమె ఏడ్చుకుంటా లోపలికి వచ్చింది. అరే ఏడవదే అని చెప్పింది, మళ్ళీ ఇప్పుడు ఏడుస్తుంది. సరేలే లాస్ట్ దాకా పోయింది, ఎవరికైనా ఆడపిల్ల కదా కొంచెం ఎమోషన్ ఉంటుందిలే అని చెప్పేసి నేను అట్లున్నా. ఈరోజు కూడా నామినేషన్లో ఆమెను బెడ్ మీద దించారని చెప్పేసి భరణి గారు సపోర్ట్ చేయలేదని చెప్పి ఏడ్చేస్తుంది. మొత్తం నాకు అసలు నేను ఎంత సపోర్ట్ చేసినా మీకు నా గురించి అసలు మీరు ఆలోచించలేదు, నా గురించి మాట్లాడలేదు అని చెప్పి ఆ భరణిని అయితే తల తింటున్నారు. ఆయన కూడా సరిపోయారండి, గట్టిగా సమాధానం చెప్తలేడు. ఏదో ఒకటి కరెక్ట్గా ఆయన మైండ్లో ఏం ఆలోచించుకోవాలో అదే చెప్పాలా. కాదమ్మా నాగార్జున గారు కూడా చెప్పిపోయారు, సార్ కూడా చెప్పిపోయారు కదా, ఇంక వద్దు మనకి, మనం ఎవరు ఇది ఇట్లా ఆడతాము, అట్లయితే గేమ్ ముందుకెళ్తుంది అని చెప్పేసి ఒక్క మాట చెప్పేస్తే వాళ్ళు వినకపోతే ఓకే అనుకోవచ్చు. వింటారు, చెప్తే కదా తెలుస్తుంది ఎవరికైనా, చెప్పండి. అట్లా చెప్తే ఒక మాట అయిపోతుందేమో నాకు అనిపిస్తుంది. కానీ ఈ దివ్య కూడా ఏడ్చి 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 నాకు నువ్వు సపోర్ట్ చేయలేదు, నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, నీకోసం నేను సపోర్ట్ చేస్తాను కదా, ఒకవేళ నా గురించి నువ్వు ముందు అడుగేసి ఉంటే నేను నీకు పైన నేను బెడ్ మీదే ఉండి ఉంటే నిన్ను కూడా దించకుండా నేను సపోర్ట్ చేసి ఉంటాను కదా అని చెప్పేసి ఆయన గురించి వాదిస్తానే ఉంది. అప్పటికీ ఎవరు దివ్యాని దించుతుంటే మన భరణి గారు పక్కకే నిలబడ్డాడు అనమాట. అప్పటికి సిరిజ అంటానే ఉంది, చూడు భరణి నీకు సపోర్ట్ చేయకుండా పక్కకు నిలబడుకున్నారు, అది ఫ్రెండ్షిప్ కాదా, భరణి గారు రానేలేదు అని చెప్పేసి ఈ పక్క శ్రీజ దివ్య ముంగటే తిడుతుందన్నమాట. అయినా కానీ అది కూడా దివ్య పట్టించుకోకుండా భరణిని బాత్రూమ్ కాడబెట్టి మాట్లాడుతుంది. మరి వీళ్ళు ఏం గేమ్ ఆడుతున్నారో, మరి ఆమె అన్ని బయట చూసి వచ్చి కూడా ఇలా ఎందుకు మాట్లాడుతుందో అసలు ఆమెకే అర్థం కావట్లేదు అసలు. కానీ అన్నీ చూసింది కదండి, చూసిన తర్వాత అట్లా మాట్లాడకూడదు. ఆమె కూడా గేమ్ అనిన తర్వాత గట్టిగా ఆడితేనే అది గేమ్ అవుతుంది. ఇంకా ఒకరు సపోర్ట్ చేయలేదు, ఒకరు సపోర్ట్ చేయలేదు అని చెప్తా ఉంటే అది గేమ్ దాకా పోదు. మరి ఈమె కూడా ఇంకా తనుజలాగా తయారవుతుందేమో, బయటికి వెళ్తుందేమో అర్థం కావట్లేదు. నిన్ననే లాస్ట్ దాకా వెళ్ళింది. అంత బలం ఉన్నా బలం పెట్టి ఆడాలి, ఆడితే బాగుంటుంది. ఇంకొకటండి, నాకు అసలు పొద్దున ఎందుకు టీవీ పెట్టుకున్నాను తెలుసా? పొద్దున పొద్దునే లైవ్ చూద్దామని. అప్పటికి వాళ్ళు లేయలేదు, పెట్టేసి ఎప్పుడు వస్తే లైవ్ అప్పుడు చూసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు నిద్రైపోతున్నారు. ఆ బెడ్ అవే చూపిస్తూ ఉన్నారనమాట. అయినా కానీ నేను పెట్టేసి పని చేసుకుంటా ఉన్నా, ఎప్పుడు లైవ్ వస్తుందా స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. మధ్యాహ్నానికి స్టార్ట్ అయింది. ఎందుకు పెట్టానో తెలుసా అండి? రాము క్యాప్టెన్సీ అవుతే ఎలా చేస్తాడో అని చెప్పేసి చూద్దామని చెప్పేసి పెట్టిన. అయ్యో దేవుడా, రాము ఈరోజు రాముని చూస్తే నాకు ఎట్లా అనిపించిందంటే, బిగ్ బాస్ హౌస్లో కాదండి క్యాప్టెన్ అయినా, బిగ్ బాస్కే క్యాప్టెన్ లాగా యాక్టివిటీ చేస్తున్నాడు ఆయన. నాకు అస్సలు నచ్చలేదు అసలు. ఏందో అసలు ఇన్ని రోజులు ఆ ఫైర్ లేదు, ఆ ఇది లేదు, అది ఇట్లా నిలబడము, ఇట్లా చేతులు కొట్టుకుని ఇట్లా నిలబడము, అసలు అర్థం కాలే అసలు నాకు. మొత్తానికి ఎట్లనో మారిపోయాడు అసలు. నాకైతే ఆయన వాయిస్ కూడా మారిపోయిందండి. సంజన గారు, తనుజ గారు, అబ్బో మొత్తం ఇరిటేడు. ఎవరికి మన హౌస్లో ఉన్న వాళ్ళకి కూడా ఇరిటేట్ వస్తుంది, వాళ్ళు చెప్పలేక. ఇంకొకటి ఏంది, చిన్నోడు కూడా వాళ్ళు తెలియట్లేదేమో అని అనుకుంటున్నారు సగం మంది అయితే. మన రీతుకైతే విసుకొచ్చింది ఈరోజు. ఏడకు పోయినా ఆడపోయి కూర్చోవడము, వాళ్ళ మీద కూర్చోవడము, చెయ్యడము, మొత్తానికే ఈరోజు అసలు ఏదో ఒక చైన్ వేసేసాడు, ఓ ఇట్లా అంటున్నాడు. ఆయన నడక మారిపోయింది మొత్తం, ఆయన వాయిస్ మారిపోయింది, నడక మారిపోయింది, మాటలు అన్నీ మారిపోయిందండి. మనం పవన్ డెమో 2 సార్లు క్యాప్టెన్ అయ్యాడు. ఆయన ఎలా నడుచుకున్నాడు చెప్పండి, ఎలా నడుచుకున్నాడు? చూడ్డానికి బాగుండింది, అందరికాడ పద్ధతిగా మాట్లాడడము, టెన్షన్ లేకుండా ఎవరెవరికి ఎలా సమాధానం చెప్పాలో నాకు నచ్చింది. అంటే పవన్ డెమోకి ఫేవరెట్గా మాట్లాడుతున్నాను అనుకోకండి, ఆయన ఎవరో కూడా నాకు తెలీదు. కాకపోతే మేము చూసిందే చెప్పాలి కాబట్టి నాకు ఆయన క్యాప్టెన్ నచ్చింది కాబట్టి ఒక్కసారికి కాదు 2 సార్లు చేశాడు, నచ్చింది, అందుకని ఆయన గురించి చెప్తున్నాను అన్నమాట. రాముదైతే నాకు నచ్చలేదండి. మొత్తానికి అటు ఇటు కలిపి <laughs> మన సంజన గారు కాఫీ తెచ్చుకున్నారండి. నిన్న గేమ్లో గెలిచి మన పవన్ కళ్యాణ్ కాఫీ ఇచ్చాడు కదా తనుజాకి, ఇంకా తనుజాకే ఇస్తాడులేండి, ఎందుకంటే వాళ్ళ ముచ్చట్లన్నీ అట్లనే ఉన్నాయి కాబట్టి ఏదైనా ఇంకా పవన్ కళ్యాణ్ ఏది గెలిచినా తనుజాకే వస్తుంది. అటు ఇటు కాఫీ వచ్చింది. ఇంకా కాఫీ తీసుకోపోయి బయట ఆహా ఎలా తాగుతుంది తెలుసా అండి. కాఫీ తాగని వాళ్ళు కూడా తాగేస్తారేమో ఆమె కాఫీ తాగేది చూసి. పోనీలేండి, అట్లయినా ఆమె కాఫీ ముచ్చట తీరిందనమాట. ఇంకా తాగి అంటే ఎవరికి ఇయ్యలేదు వాళ్ళు, లాస్ట్కి నాన్న కోసం మాత్రం ఇచ్చింది కొంచెము. ఆ తర్వాత ఏమైందంటే అండి, ఈరోజు మన సంజన అయితే చాలా భయపడినట్టు అనిపించింది నాకు. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పిలిచి, అంటే ఈరోజు అందరు నామినేషన్ ఆమెనే చేస్తారు అని చెప్పేసి అనుకునిందేమో. రాత్రి కూడా నిద్రపోలేదంట, ఒకటే ఆలోచన అయిపోయిందంట చెప్తుంది. ఇంకా పొద్దున పొద్దున్నే మన ఎవరు ఫ్లోరా గారి గురించి నిన్న వీడియో వేసి చూపించారు కదా, ఫుడ్ తినిపించు, నాకు గోల్డ్ రంగు పెట్టుకున్నాను చేతికి అని చెప్పి అన్నది కదా, దాని మైండ్లో పెట్టుకునిందేమో. ఇంకా ఫ్లోరా కూడా నామినేషన్ చేస్తుంది, ఆమె ఒక్కటే కదా నాతో ఫ్రీగా ఉంది, పని కూడా నాకు చేసి పెడుతుంది, వెనక తోకలాగా ఉంది అనుకొని ఆమె ఇప్పుడు నామినేషన్ చేస్తే ఎట్లా అని అనుకునిందేమో. ఇంకా పొద్దున పిలిచి మాట్లాడుతుంది, నేను మన ఇద్దరం బయటికి వెళ్తే మంచి ఫ్రెండ్షిప్ కదా, నేను ఆ ఉద్దేశంలో అనలేదు నిన్ను, ఆ ఉద్దేశంలో నేను చేపిలేదు, కాకపోతే నేను చూస్తావు కదా, నేను రైస్ అన్నం కలిపినా కానీ అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ పెడతాను, నాకు ఇంట్లో కూడా అంతే అలవాటు, ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నాకు అక్కడ ఎవరు నేను ఇంట్లో లేను కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అందరినీ కలుపుకుంటాను, అందరికాడ అట్లనే ఉంటాను, నిన్ను కూడా నా ఫ్రెండు, మనం ఇద్దరం ఒకటే కదా, అంటే ఒకటే లాంగ్వేజ్ కదా, నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి నేను నీతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, నీతోనే ఉండాలి, బయటికి పోయినా కానీ మనం విడిపోము కదా, నీకు ఫోన్లు చేస్తుంటా, ఎక్కడ ఉన్నాను సరే నువ్వు నా దగ్గరికి వచ్చేసేయి, నేను నువ్వు ఎక్కడ కాల్ చేసినా వచ్చేస్తాను అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటా చెప్తుందనమాట. అంటే ఈయన తప్పులన్నీ ఇది చేసుకొని చెప్దాము అన్న ఉద్దేశంలో చెప్తుంది. కానీ ఫ్లోరా గారండి నిజంగా నాకు పాపం అనిపిస్తుందండి, చాలా చాలా మంచిది ఫ్లోరా. చూడండి వచ్చినప్పటి నుంచి ఒక ఫైర్ లేదు ఏం లేదు, కానీ ఆమె ఇన్ని వారాలు ఆమె ఉంది అంటే దాంట్లోనే చూడండి గట్టి గేమ్ కూడా ఒకటో రెండో ఆడింది, కానీ ఇంకా ఎవరికాడ ఎక్కువ ప్రేమగా ఇంకొకటి ఏంది గట్టిగా మాట్లాడింది లేదు, ఎందుకంటే ఇటు వాయిస్ ప్రాబ్లం అనమాట. ఆమె మంచితనము ఆమె మంచి గుణమే ఇంతవరకు ఆమెని హౌస్లో ఉంచుతుంది. కానీ అంత మంచితనం గుణాన్ని ఇలా వాడుకోవద్దు. మన శ్రీ ఎవరు శ్రీజ అంటున్నాను, సంజన గారు కూడా ఒకవేళ ఒకరు విన్నారని చెప్పేసి వాళ్ళని అంత ఇదిగా వాడుకుంటే మంచిది కాదు అది. ఇప్పుడు ఆమెకే తెలిసిందండి, రాత్రంతా నేను నిద్రపోలేదు ఆలోచిస్తూ ఉన్నానంటే, ఒకవేళ నీ మైండ్లో ఎన్ని ఉన్నా కానీ ఆ థాట్ వచ్చింది కదా నీకు, ఇట్లా ఫ్లోరా గారిని ఇట్లా అన్నాము అందరికీ తెలిసినట్టు అన్నారు కదా అని శ్రీజ చెప్పింది. శ్రీజ మీద కూడా చెప్తుందన్నమాట, ఇట్లా శ్రీజ అట్లా ఇట్లా అని ఏదేదో చెప్తుంది. కానీ అట్లా ఎందుకంటే ఈమె మంచితనంలో వింటుంది కాబట్టి అట్లా చెప్తుంది. కానీ అంత మంచితనం కూడా ఈ మనుషులకు పనికిరాదో అని కూడా నాకు అనిపిస్తుంది. మన ఫ్లోరా గారిని చూస్తే చాలా మంచిది అనిపిస్తుందండి నాకైతే.
సంజన ఇంకా అదే చెప్పి ఫ్లోరా గారికి చెప్పి చెప్పి మైండ్ మార్చిందా. మళ్ళీ రాముని తీసుకుపోయేసి చెప్తుంది, నేను ఎందుకు ఇట్లా అన్నాను, నా దగ్గర ఉన్న వాళ్ళందరూ నా మాట వింటారు, నేను వాళ్ళ కాడ మంచిగానే ఉంటా, ఆ ఇది ప్రకారమే నీ దగ్గర నేను అలా అన్నాను, అంతేగాని నీ మీద నాకు కోపం లేదు, నువ్వు చాలా చిన్నవాడివి, నువ్వు నాకు ఒక కొడుకు లాంటి వాడివే, ఇమ్ము లాంటి వాడివి నువ్వు కూడా అని చెప్పేసి ఆయన బ్రెయిన్ కూడా కడిగేస్తుంది అనమాట. ఎందుకంటే ఈరోజు మండే నామినేషన్ తీసుకొచ్చి ఏడ నెత్తిన పెడతారో అని. అందులో మన రాము ఈరోజు క్యాప్టెన్ అయ్యారు కదా, మొత్తం ఫైర్ లాగే ఉన్నాడు అనమాట. అప్పుడు కూడా వినట్లేదు, అది కాదండి సంజన గారు, ఇది కాదండి అంటనే ఉన్నాడు. ఈరోజు నాకు రాము నచ్చలేదు. ఇంకా పోను పోను ఎలా చేస్తాడో చూడాలి, ఈ వారంలోనే కదా ఆయన క్యాప్టెన్సీ ఎలా తెలుస్తుంది అని చెప్పేసి ఈరోజు ఒక్కరోజు చూసి కూడా మనం అనకూడదు. అట్లా రాముది కూడా కొంచెం తగ్గించుకోవాలి. ఇంకా రాము మైండ్ కూడా మారుస్తూ ఉంది. ఇంకా తర్వాత బయట కూర్చొని మళ్ళీ ఫ్లోరా గారు ఎవరు మన సంజన గురించి మాట్లాడుతూ ఉంటే మన ఇమ్ము వచ్చాడు. ఇమ్ము వచ్చి మా ఇమ్ము చెప్పిన పాయింట్ అయితే నాకు బాగా నచ్చిందన్నమాట. ఎందుకంటే ఆమె చెప్తుంది ఈరోజు ఎట్లా నామినేషన్లో అందరు నాకే ఇస్తారు అని చెప్పి బాధపడుతున్నానని చెప్పేసి ఇమ్ముకు చెప్తుంది. సంజన గారు చెప్తుంటే ఆయన ఏం చేయాలి ఏందంటే, నువ్వు అట్లా ఏం ఆలోచించకు, నీ గేము నీదే, ఎవరు పాయింట్ ఉంటే వాళ్ళది తీయి, నీకు ఒకరికి మంచి చేశారు, నీకు వాళ్ళు మొన్న చూడండి వాళ్ళ టాస్క్లన్నీ వాళ్ళు ఆమెకి ఇచ్చి గెలిపించారు కదా, అట్లా అనుకొని కూడా నేను ఎవరిని నామినేషన్ చేయలేను కదా అని చెప్తా ఉన్నారు సంజన గారు. ఎవరికి మన ఇమ్ముకి చెప్తుంటే ఇమ్ము ఏం చెప్పాడంటే, ఎవరికి నువ్వు గెలుచుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలంటే అప్పుడు చెయ్యి, గేమ్ గేమ్ లాగే ఆడు అంతే, అదే గేము. నువ్వు వాళ్ళు నేను గెలిపించాను, నిన్ను లోపలికి తీసుకొచ్చాను అని చెప్పేసి నాకు ఇది చెయ్యకు నువ్వు అని చెప్పేసి కరెక్ట్ అయిన పాయింట్ చెప్పాడండి మన ఇమ్ము అయితే. ఇంకా నెక్స్ట్ అండి నామినేషన్లో అయితే మొత్తం బెడ్ మీద నలుగురు మిగిలారనమాట. నలుగురు పవన్ కళ్యాణ్, మన ఇమోనియలు, ఇంకెవరు తనుజ, భరణి గారు. వాళ్ళకి ఇమ్యూనిటీ పవరు, నలుగురికి గేము మళ్ళీ సపరేట్గా పెట్టారనమాట టాస్క్. దాంట్లో ఏం టాస్క్ అంటే నిప్పు, నీరు, గాలి అంట. బాగుంది అది చూడ్డానికి, ఆట కూడా చూడ్డానికి బాగుందన్నమాట. దాన్ని ఎట్లా పెట్టారంటే లోపల ఏంది మనం అదేందండి ఈ ఇమ్యూనిటీ గేమ్ అయితే నాకు నచ్చిందండి, బాగుంది. ఆయన అన్నారు కదా బిగ్ బాస్, ఇది సదరంగం కాదు రణరంగం అని, రణరంగం లాగే బాగుండింది. ఫస్టే ఈ గేమ్ పెట్టేసి ఉంటే బాగుండేదేమో అని నాకు అనిపించింది. దాంట్లో మన నలుగురిలో ఎవరు గెలిచారంటే ఇమ్ము గెలిచాడండి. భలే ఆడాడు. దాంట్లో ఫైర్ వచ్చింది, లోపల గాలిలో స్టార్ పెట్టి పడవలు తీసుకొచ్చి పేపర్లు తీసుకొచ్చి దాంట్లో పెట్టడము. ఫస్ట్ ఇమ్ము పెట్టాడనమాట. తర్వాత ఫస్ట్ పవన్ కళ్యాణ్ పెట్టాడు, నెక్స్ట్ ఇమ్ము పెట్టేసి ఒకటి గ్రీన్ కలర్ది ఒకటి అది తీసుకొని పరిగెత్తి పోయేసి సుత్తిలో కొట్టారనమాట. సుత్తితో ఫస్ట్ ఇమ్ము కొట్టేసి మళ్ళీ పోయేసి వెనక నుంచి ఫైర్ వచ్చింది. అది మొత్తము మేకు కొట్టే లోపలికి మొత్తం కొట్టిన తర్వాత వెనక నుంచి ఫైర్ వచ్చిందనమాట. అంటే మనము దీపావళికి చుచ్చుబుడ్డీలు కాలుస్తాం చూడండి, అట్లా ఫైర్ వచ్చింది. అది అయిపోగానే మళ్ళీ ఇంకొక దాంట్లో కొట్టేసి అది లాస్ట్కి తీసుకుపోయేసి వాటర్ క్యాన్లో పెట్టారనమాట. అది లోపలికి మునిగి ఆ మూత తీసేయాలన్నమాట. లోపల ఒకటి ఇదిలాగా పెట్టారు ప్లాస్టిక్ది, అది తీసేస్తే మన ఫిష్ ట్యాంకులు ఉంటాయి చూడండి గ్లాస్లో, దాని నిండా నీళ్ళు నిండిన తర్వాత ఒకటి రెడ్ టేప్ పెట్టారు దానికి. ఆ పైకి వచ్చిన తర్వాత లోపల ఉన్న చెక్కలాగా ఒకటి బ్లూ కలర్ది పెట్టారు. అది తీసుకోబోయేసి బెల్లు కొట్టేస్తే గెలిచినట్టు అనమాట. ఫస్ట్ మన ఇమ్ము గెలిచాడనమాట. ఆయనకే నలుగురిలో ఆయనకే ఇమ్యూనిటీ పవర్ వచ్చింది. నాకైతే ఇమ్యూనిటీ పవర్ ఎవరికి మన ఇమ్ముకి వస్తే నచ్చిందండి. ఎందుకంటున్నానంటే క్యాప్టెన్సీ కూడా వచ్చి వెళ్ళిపోయింది. ఎందుకంటే కష్టపడి ఆడుతున్నాడు, కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, కరెక్ట్గా పద్ధతిగా నడుచుకుంటున్నాడు, అందరికీ నవ్విస్తున్నాడు, అందరితోటి బాగున్నాడు కాబట్టి ఇమ్ముకు వచ్చింది, బాగుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, గుడ్ నైట్. లైక్ చేయండి, మర్చిపోకండి.